Hey guys, welcome back to my channel All in one thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్ చేసేయండి. లాస్ట్ వీడియోస్లో మల్లన్న పట్నాలు వేసిన వీడియోస్ అయితే చూసారా మీరు? చూడకపోతే మన ఛానల్లో అయితే ఉంది, మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అయితే చూడండి. ఇంకా మేము మండే రోజే ఇంటికైతే వచ్చేసాము. ట్యూస్డే ఒక రోజు రెస్ట్ తీసుకొని ఇంకా వెనస్డే రోజు భోగి కదా, ఇంట్లో అయితే ఇంకా ముగ్గులు వేసుకొని ఇంకా మా మమ్మీ పూజ కూడా చేసింది.
ఇంకా ఇంకా
ఆఫ్టర్నూన్ వరకు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము.
ఈ
ఊర్లు తిరగడం ఏమో కానీ మా పాప అయితే ఫుల్ సిక్ అయిపోయింది, అసలు బక్కగా అయింది, అసలు ఏం తినట్లేదు. మా ఊర్లో ఉన్నప్పుడే ఫుల్ ఫీవర్ వచ్చింది, ఇంకా అప్పటి నుంచి ఇంకా ఇక ఫుడ్ మొత్తం స్టాప్ చేసింది, ఏం తినట్లేదు. నేనే ఉండాలి ఇంకా, తనని ఎవరు ఎత్తుకున్నా ఏడుస్తుంది. తన పక్కన నేను ఉంటే అదొక ధైర్యం అన్నమాట. పిల్లలు అలాగే ఉంటారేమో, అందరూ అలా ఉండరులేండి, మా పాప మాత్రం అలాగే అన్నమాట. నేను తన పక్కన ఉంటే కొండంత ధైర్యం అన్నమాట. ఎప్పుడు ప్రియా ప్రియా అనే ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే అందరం రెస్టారెంట్కి వెళ్దామని చెప్పి అయితే రెడీ అయినాము. ఎందుకంటే రేపు థర్స్డే మా మమ్మీ ఫాస్టింగ్, ఇంకా మా పెద్దమ్మ కూడా వస్తుందంట. సరే ఇంకా రెస్టారెంట్ దగ్గరనే అక్కడ ఆగమని చెప్పినాము. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి ఆటోలో అయితే వెళ్తున్నాము. మా పిన్ని, మా తమ్ముడు వాళ్ళు, మా మమ్మీ ఇంకా అందరం కలిసి వెళ్తున్నాము. మా పెద్దమ్మేమో అక్కడ వెయిట్ చేస్తుంది మా కోసం. ఫస్ట్ అయితే ఐస్ మ్యాజిక్కి వెళ్ళాము. ఇంకా ఐస్ మ్యాజిక్లోనే ఉందంట మా పెద్దమ్మ. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా పైకి వెళ్దామని చెప్పి వెళ్తేనేమో అక్కడ టేబుల్స్ అయితే అసలు ఖాళీ లేవు. ఇంకా అందుకే మళ్ళీ కిందకే వచ్చేసాము. ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ చేయండి అంటే వాళ్ళేమో మెనూ కార్డ్ నా చేతిలో పెట్టి నువ్వే ఆర్డర్ చేయన్నారు. అందుకే ఇంకా నాకు నచ్చింది అయితే ఆర్డర్ చేశాను. Egg Manchuria, chicken Manchuria two plates అయితే చికెన్ నూడిల్స్ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఇంకా అప్పటికే ఫుల్ అయిపోయింది మా వాళ్ళకి. నెక్స్ట్ ఇంకా రెస్టారెంట్కి వెళ్దామని కూడా అనుకున్నాము. ఇదే ఫుల్ అయిందే బాబు, ఇంకా రెస్టారెంట్కి వద్దు అని చెప్పి అన్నారు. కానీ కాసేపు షాపింగ్ చేద్దాం, షాపింగ్ చేస్తే అరిగిపోతుందిలే అని చెప్పి మేమైతే షాపింగ్కి వెళ్ళాం. ఏమైనా ఆఫర్స్ ఉంటే చూద్దాం, లేదంటే నార్మల్గా చూసేసి వద్దామని అయితే వెళ్ళాము. ఇంకా మేమైతే వసుంధర షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. ఐస్ మ్యాజిక్ పక్కనే అన్నమాట ఉంటుంది ఈ షాపింగ్ మాల్. ఎవరైనా కొత్తగూడెం నుంచి చూస్తుంటే వాళ్ళకైతే తెలుస్తుంది, వసుంధర షాపింగ్ మాల్లో కాస్ట్లు ఎక్కువగానే ఉంటాయి, ఫిక్స్డ్ ఉంటుంది అన్నమాట. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. ఇంకా లోపలైతే వీడియో అయితే ఏం షూట్ చేయనీయలేదు. అక్కడ mobiles, cameras, videos not allowed అని చెప్పారు. అందుకే ఇంకా నార్మల్గా ఒక క్లిప్ తీసాను అంతే. ఇంకా మేమైతే నాకు డ్రెస్సెస్, మా పాపకి, మా మమ్మీ ఒక శారీ అయితే తీసుకుంది. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ గోంగూర రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. చాలా బాగుంటుంది ఫుడ్ అయితే ఇక్కడ. ఒక టూ టైమ్స్ వచ్చాను నేను అంతే. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది ఫుడ్ అయితే అక్కడ.
టూ
ఫ్యామిలీ ప్యాక్ అయితే ఆర్డర్ చేసాము. ఇంకా మేము అక్కడికే అక్కడ స్టార్టర్స్ తిన్నామా. ఇంక ఇక్కడేమో బటర్ నాన్ చికెన్ గ్రేవీ ఇచ్చారు కదా, ఫ్యామిలీ ప్యాక్లో ఫస్ట్ అయితే ఇస్తారు అలా. ఇంకా టూ ఫ్యామిలీ ప్యాక్స్ అయితే ఫుల్గా అయిపోయినాయి, అసలు ఎక్కట్లేదు కూడా ఇంకా. అందుకే ఇంకా మిగిలింది అయితే పార్సల్ చేపించేసి ఇంటికి తీసుకెళ్ళాము. ఇంకా బిర్యానీ తిన్న తర్వాత కూల్ డ్రింక్ లేకపోతే ఎలా, కూల్ డ్రింక్ ఉంటేనే అది డైజెస్ట్ అవుతుంది అని చెప్పి థమ్స్అప్ కూడా ఆర్డర్ చేసేసి ఆ థమ్స్అప్ తాగిన తర్వాత రెస్టారెంట్కి వచ్చినామంటే సోంఫ్ తినకుండా ఎలా ఉంటాం చెప్పండి.
రెస్ట్
ఇంకా సోంఫ్ కూడా తినేసిన తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఎక్వేరియంలో ఫిషెస్ చూడండి ఎంత బాగున్నాయో. మా పాప వాటిని చూసి చాలా ఎగ్జైట్ అయింది.
ఇంక
ఇంటికైతే వచ్చేసాము. షాపింగ్ చేసిన కవర్స్ కూడా పట్టుకొని అయితే వచ్చేసినాం. ఇంటికి వచ్చేసరికి నైన్ ఆ టైం అయింది. ఇంకా కాసేపు ముచ్చట్లు పెట్టుకొని ఇంకా పడుకునేసరికి టెన్ అయింది. ఇంకా మార్నింగ్ లేవాలి కదా, సంక్రాంతి కదా, ముగ్గులు వేయాలి కదా అని చెప్పి ఇంకా పొద్దున్నే లేసినాం. నేనైతే ముగ్గులు వేయను, ఎందుకంటే నాకు అంతగా రావు. మా మమ్మీ వేస్తే జస్ట్ కలర్స్ వేస్తాను నేను అంతే ఇంటి దగ్గర అయితే. ఇక్కడైతే నేను అసలు ఏమీ వేయలేదు. మా పాపను పట్టుకోవడమే నా పని. ఎటైనా వెళ్తే అసలు తను నా దగ్గర నుంచి ఎవరి దగ్గరికి వెళ్ళదు, తనని పట్టుకొని కూర్చోవడం అంతే నా వర్క్ అయితే. ఇంకా అక్కడే చేరేసుకొని కూర్చున్నాను నేను.
ఇంకా
వాళ్ళు ముగ్గులు వేస్తుంటే ఎలా వేస్తున్నారా అని చెప్పి చూస్తూ ఉన్నాను. నేను చూస్తుంటే మా పాప ఊరుకుంటుందా చెప్పండి. ఆ ముగ్గు ఇచ్చే వరకైతే ఏడుస్తూనే ఉంది. ఆ ముగ్గు ఇచ్చిన తర్వాత చూడండి ఎలా వేస్తుందో ముగ్గు. చూడండి, మా పాపకే ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి కదా, తను ముగ్గు ఇస్తుంది కదా, నేను వెళ్ళి కలర్స్ నింపుదామని చెప్పి వెళ్తే కూడా లేదు లేదు నేను అక్కడే కూర్చోవాలంట తన పక్కనే.
సరే
అందుకే ఇంకా అక్కడ కూర్చొని ఒక చిన్న ముగ్గు అయితే వేస్తున్నాను నేను కూడా. ఇంకా మా మమ్మీ మా హనీ అయితే ఇక్కడ వేస్తున్నారు. మా పెద్దమ్మ కూడా పక్కన ఒక చిన్న ముగ్గు వేసింది చెరుకుగడలతో. అది బాగుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది అది. ఇంకా సంక్రాంతి రోజు అయితే ఇలా అయితే ముగ్గులు వేసేసాము. ఎలా ఉన్నాయి మా ముగ్గులు, మీకు నచ్చాయా? చాలా సింపుల్గానే వేశారు. ఇంకా ఎక్కువ టైం పడుతుంది, ఇంట్లో కూడా పనులు చేయాలి కదా ఇంకా అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మొత్తం వేసేసారు.
ఇంకా
ఇంకా మా పాప అయితే పడుకుంది, మార్నింగే లేసింది ఫైవ్ థర్టీకి. ఇంకా తనైతే పడుకుంది. నేనైతే బ్రష్ చేసి ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాను. మా పాప కోసం అని చెప్పి మా తాత అయితే ఇడ్లీ తీసుకొచ్చిండు.
మా పాప
ఆ ఇడ్లీ అయితే తను అసలు తినలేదు. సరే తర్వాత తింటదేమో అని చెప్పి ఒకటి టూ తీసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా వడలు అయితే చేశాను నేనే. మా అమ్మమ్మ వడ కోసం అని చెప్పి పిండి నైటే ఇంకా నానబెట్టింది అనమాట. మార్నింగే నేను రుబ్బేసి వడలు అయితే వేసాను. వడలు అయితే టేస్ట్ బాగున్నాయి.
మా వరకు
మేము ఏవో కొన్ని వేసుకున్నాం అంతే. తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం పిండి అయితే ఉందన్నమాట. ఇంకా తర్వాత అందరికీ వేద్దాంలే అని చెప్పి అయితే ఇక్కడ మళ్ళీ వేస్తున్నాను. ఇంకా పెద్ద స్టవ్ అయితే బయట పెట్టేసినాం, ఎందుకంటే ఇంకా ఇంట్లోనే ఇన్ని వంటలు ఎలా చేస్తామని చెప్పి బయటనే పెట్టి నేను మా పెద్దమ్మ అయితే ఫస్ట్ అయితే గ్యారెలు చేసినాం. తర్వాత మటన్ చికెన్ అయితే నేను వండేసాను. మా పెద్దమ్మ ఏమో బగారా చేసేసింది. ఇంక ఈ లోపు మా పాప లేసిందన్నమాట. లేచిన తర్వాత తనకి ఇడ్లీ పెడితే అస్సలు తినలేదు. ఇంకా లాస్ట్కి వడలు ఒక రెండు మూడు తిన్నది అంతే. ఇంకా మా మమ్మీ ఎత్తుకుంది తనని. ఎత్తుకొని మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందనమాట. ఇక్కడ అసలు ఆగట్లేదు నన్ను చూస్తూ. ఇంకా ఇంకా తనని ఫ్రెష్ అప్ చేసి అయితే పంపించేసాను. ఇంకా తను వచ్చే లోపు అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా Cooking కంప్లీట్ చేయాలని చెప్పి ఇక్కడ చికెన్ చేసి ఇంకా లోపలైతే ఇంకొక స్టవ్ ఉంది కదా, అక్కడైతే ఇంకా ప్రిపేర్ చేసిన.
మటన్ కర్రీ అయితే
ఇంకా మా పెద్దమ్మేమో బగారా చేసేసింది. ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే కూర్చొని తింటున్నాము. చాలా డేస్ తర్వాత ఇలా అయితే అందరం ఒక దగ్గర తినడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు ఫ్యామిలీస్తో కలవకపోయినా ఇలా పండగలప్పుడైనా అప్పుడప్పుడు ఇలా కలిసి తింటూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా, కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటే. ఇంకా సంక్రాంతి రోజే ఈవినింగ్ టైంలో అయితే మా డాడీ అయితే వచ్చారన్నమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, డ్యూటీ చేసి వచ్చారన్నమాట. ఇంకా మా డాడీ రాగానే మా పాపని ఎత్తుకుంటున్నారు. మా పాప ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, ఇంకా మా డాడీ దగ్గరికి అయితే వెళ్ళింది. ఎందుకంటే మేము రోజు కనిపిస్తాం కదా, ఇంకా మాకే ఎక్కువగా అలవాటు అయిపోయింది.
తనకి.
కొత్తగా ఎవరైనా కనిపిస్తే వాళ్ళ దగ్గరికి అయితే అసలు వెళ్ళట్లేదు. ఇంకా కనుమ రోజు కూడా ముగ్గులు వేసాం, కానీ ఇంకా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, షూట్ చేయలేదు. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. వీడియో అయితే ఇంతే అన్నమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Okay మరి, బాయ్ బాయ్, టేక్ కేర్.